దానిపైన మాట్లాడే అవకాశం నాకు ఇవ్వండి అన్నప్పుడు మీరు ఇవ్వలేదు అధ్యక్ష.
చైర్
మళ్ళీ నిన్న కూడా రాజేందర్ గారికి ఇచ్చినారు దీంట్లో లేనప్పుడు.
చైర్
కాబట్టి నేను అనేది ఏంటంటే మాకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వస్తుంటాయి అధ్యక్ష. వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ క్వశ్చన్ వచ్చినప్పుడు లేకుంటే మాట్లాడేటువంటి అవకాశం వచ్చినప్పుడు మేము హ్యాండ్ రైజ్ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లయితే అవకాశం కల్పిస్తున్నారో, క్వశ్చన్ వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళకి ఎట్లయితే అవకాశం ఇస్తున్నారో మాకు కూడా అటువంటి అవకాశం. ఎందుకంటే గౌరవ సభ్యులం అందరం కూడా ఈ సభకు గౌరవ సభ్యులం కాబట్టి ప్రతిపక్షమైన అధికారమైన ఒకే రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను అడుగుతాను అధ్యక్ష.
మీ శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు, శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు, ఈ చైర్కు ఎవరికి పర్మిషన్ ఇస్తే వాళ్ళకు మాట్లాడే హక్కు వాళ్ళకు సభ్యులకు ఉన్నది.
దాన్ని మేము కాదనట్లేదు అధ్యక్ష.
ఒకటి ఒకటి రెండు, మీకు ఇప్పుడు ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రశ్నకు ఏదన్నా మీరు అడుగుతారని చెప్పేసి నేను మిమ్మల్ని మీరు మీరే మీరు ఉపన్యాసం మొదలు పెట్టిండ్రు.
అడుగుతాను అధ్యక్ష. మా ఇక్కడ గౌరవ సభ్యులందరూ కూడా ఏంటంటే కొత్త రెవెన్యూ డివిజన్లు కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. అడుగుతా ఉన్నాను అధ్యక్ష. కొత్త రెవెన్యూ డివిజన్లు అడుగుతా ఉన్నారు అధ్యక్ష. గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళు మరి.